Veg manchuria అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. కానీ చేయాలంటే ప్రాసెస్ ఎక్కువ, టైం పడుతుంది అని చాలామంది చేయడానికి ఇష్టపడరు. కొంచెం టైం పడుతుందండి, కానీ ఓపికగా మీరు ఇంట్లోనే ఇలా ఒక్కసారి ట్రై చేశారంటే ఇంకా మీరు బయట తినడానికి అస్సలు ఇష్టపడరు. ఎప్పుడు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తినాలి అన్నంత టేస్ట్గా ఉంటుంది. పీస్ కూడా చాలా సాఫ్ట్ అండ్ జ్యూసీగా ఉంటుందండి. సాస్తో పేర్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. చుట్టాలు ఎవరికన్నా వచ్చి చేసి పెడితే మీ వంటని ఇంకా జన్మలో మర్చిపోరు, టేస్ట్ అంత బాగుంటుంది. చూసారా పీస్ ఎంత సాఫ్ట్గా ఉందో. దీనికోసం అయితే నేను ఇక్కడ క్యాబేజీ, క్యారెట్ తీసుకుంటున్నాను. క్యాబేజ్ని అయితే మీకు ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా అయితే కట్ చేసుకోండి. ఎంత సన్నగా ఉంటే టేస్ట్ మాత్రం అంత బాగుంటుంది. దీన్ని కొంతమంది తురుము కూడా చేసుకుంటారండి. బట్ తురుము చేసుకుంటే కంటే కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. కొంచెం వర్క్ అని అనుకోకుండా వీలైనంత వరకు సన్నగా తరిగే వేసుకోండి. ఇప్పుడు ఒక రెండు క్యారెట్లు తీసుకొని ఇలా సన్నగా అయితే తురుము పట్టేసుకొని ఈ క్యాబేజీలో యాడ్ చేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఒక ఐదు నిమిషాలు ఇలా కలుపుతూనే ఉండండి. ఇందులో నుంచి మనకి వాటర్ అనేది వస్తుంది. ఈ వాటర్ అంతా కూడా మనం పిండేయాలండి. ఈ వాటర్ ఎంత చక్కగా పిండుకుంటే మనకి బాల్స్ అనేవి అంత పర్ఫెక్ట్గా వస్తాయి. అస్సలు అనేది వాటర్ ఉండకూడదు. సో వాటర్ అంతా పిండేసుకొని ఒక బౌల్లోకి అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఉడకబెట్టి పెట్టుకున్న ఒక బంగాళదుంప ఇలా స్మాష్ చేసుకొని మెత్తగా ఇందులోకి వేసి కలిపేయండి. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక టేబుల్ స్పూన్ మైదా, స్పైస్కి సరిపడా కారం, కొంచెం మిరియాల పొడి వేసేసుకొని చక్కగా అయితే అంతా కలుపుకోండి. ఇందాక మనం సాల్ట్ వేసాం కదా, చూసుకొని సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. మనం ఇలా బాల్స్ చుట్టామంటే మనకి బాల్ అనేది వచ్చేయాలి. ఇన్ కేస్ బాల్ రాలేదు అని అనిపించింది అనుకోండి, కొంచెం కార్న్ఫ్లోర్ కొంచెం మైదా అయితే యాడ్ చేసేసుకొని ఇలా రౌండ్గా బాల్స్ అయితే చేసుకోండి. మీడియం బాల్స్, మరీ లావుగా చేస్తే లోపల అనేది ఉడకదు. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఆయిల్ బాగా కాగాలి, లేదంటే ఈ బాల్స్ అందులో వేసినప్పుడు విడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఈ బాల్స్ వేసేసి ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మంచిగా అయితే తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. మిగిలినవన్నీ కూడా ఇలాగే యాడ్ చేసేసుకోండి అండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో అయితే వేయించుకోండి. హై ఫ్లేమ్ పెట్టారంటే పైన మాడిపోతుంది, లోపల ఉడకదు. అన్నీ ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకైతే సన్నగా ఒక ఉల్లిపాయ అయితే ఇలా సన్నగా తరిగేసుకోండి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా అయితే కట్ చేసుకోండి. ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చి, ఇంకా స్పైస్ ఎక్కువ కావాలి అనిపించే వాళ్ళు ఒక ఐదు ఆరు కూడా వేసుకోవచ్చు. ఇవి కూడా సన్నగా కట్ చేసుకోండి. అండ్ అల్లం కూడా వేసుకోండి. అల్లం వల్ల మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక పది నుంచి ఒక పన్నెండు వెల్లుల్లి తీసుకోండి. వెల్లుల్లి వల్ల మనకి మంచూరియా అనేది టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. సో వెల్లుల్లి కొంచెం ఎక్కువే కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి, సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి, అల్లం ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసేసుకొని ఒక వన్ మినిట్ అయితే బాగా టాస్ చేసుకోండి. ఇలా వేగిన తర్వాత మనకి కలర్ షేడ్ అవుతుంది కదా, సో ఇలా షేడ్ అయిన తర్వాత దీంట్లో ఒక half tablespoon vinegar, half tablespoon soya sauce, ఒక half tablespoon chilli sauce, ఒక half tablespoon tomato ketchup వేసి అందులోనే కొంచెం సాల్ట్, కొంచెం మిరియాల పొడి వేసి ఈ సాసెస్ అన్నీ కూడా మంచిగా పట్టేలాగైతే కలుపుకోండి. ఇందులో ఒక half tea glass water add చేసుకోండి, సరిపోతుంది. మరీ ఎక్కువ యాడ్ చేశారంటే బాల్స్ మెత్తగా అయిపోతాయి. ఈ సాసెస్ అన్నీ కొంచెం థిక్ అయిపోయిన తర్వాత ఇలా చిక్కబడుతుంది కదా, ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్న మంచూరియా బాల్స్ అయితే యాడ్ చేసేసుకొని ఒక ఐదు నిమిషాలు మంచిగా టాస్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకున్నారంటే చాలా టేస్టీగా వెజ్ మంచూరియా అయితే రెడీ అయిపోతుందండి. ఇలా చేసి పెట్టారంటే మీ వంటకు అందరూ ఫ్యాన్స్ అయిపోవాల్సిందే. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీలో ఎవరన్నా ఒకసారి ఇలా ట్రై చేస్తే నాకైతే కమెంట్ చేసేయండి అండి.